ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార ఏర్పాట్లు Vijayawada లో తుది దశకు చేరుకున్నాయి. గన్నవరం సమీపంలోని Kesarapalli IT park వద్ద ఈ కార్యక్రమం జరగనుంది. అయితే ఈ నెల 12వ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతుండడం ఇది రెండవసారి, మొత్తంగా నాలుగవసారి. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు, రాష్ట్ర విభజన అనంతరం తొలిసారిగా 2014లో ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ పదవిని అందుకోబోతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి ముందే కేంద్ర ప్రభుత్వం ఏపీకి గుడ్ న్యూస్ చెప్పింది. వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది. జూన్ నెలలో ట్యాక్స్ డెవల్యూషన్ భాగంగా విడుదల చేసిన నిధులు ఇవి. అదనంగా మరో ఇన్స్టాల్మెంట్ను కూడా కేంద్రం ఇందులో జమ చేసింది. రాష్ట్రంలో నిలిచిపోయిన అభివృద్ధి ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మూల ధన వ్యయాల కోసం ఈ మొత్తం ఉపయోగపడుతుంది. ఏపీ సహా మిగిలిన రాష్ట్రాలన్నిటికీ మొత్తం కలిపి 1,39,750 కోట్ల రూపాయలను మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే 2024-2025 మధ్యంతర బడ్జెట్లో రాష్ట్రాలకు పన్నుల రూపంలో చెల్లించాల్సిన మొత్తం 12,19,783 కోట్లు. ఇందులో భాగంగా ఈ నిధులు విడుదల అయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఏపీకి రావాల్సిన 5,655.72 కోట్ల రూపాయలు మంజూరు అయ్యాయి. ఇక అరుణాచల్ ప్రదేశ్కు 2,455 కోట్లు, అస్సాంకు 4,371 కోట్లు, బీహార్కు 14,056 కోట్లు, ఛత్తీస్గఢ్కు 4,761 కోట్లు, గోవాకు 539 కోట్లు, గుజరాత్కు 4,860 కోట్లు, హర్యానాకు 1,525 కోట్లు, హిమాచల్ ప్రదేశ్కు 1,159 కోట్లు విడుదలయ్యాయి. ఇకపోతే జార్ఖండ్కు 4,621, కర్ణాటకకు 5,096 కోట్లు, కేరళకు 2,690 కోట్లు, మధ్యప్రదేశ్కు 10,970 కోట్లు, మహారాష్ట్రకు 8,828 కోట్లు, మణిపూర్కు 1,000 కోట్లు, మేఘాలయకు 1,071 కోట్లు, మిజోరాంకు 698 కోట్లు, నాగాలాండ్కు 795 కోట్లు, ఒడిశాకు 6,327 కోట్లు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక పంజాబ్కు 2,525 కోట్లు, రాజస్థాన్కు 8,421 కోట్లు, సిక్కింకు 542 కోట్లు, తమిళనాడుకు 5,700 కోట్లు, తెలంగాణకు 2,937 కోట్లు, త్రిపురకు 989 కోట్లు, ఉత్తరప్రదేశ్కు 25,069 కోట్లు, ఉత్తరాఖండ్కు 1,562 కోట్లు, పశ్చిమ బెంగాల్కు 10,513 కోట్లను మంజూరు చేసినట్లుగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.